హాయ్ హలో, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. Welcome to our channel Kirrak Things. ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే, ఇంట్లో ఖాళీనే, ఇలా హాలిడే కాబట్టి ఇంట్లోనే ఉన్నాను. మా ఫ్రెండ్స్ సడన్గా ఫోన్ చేసి అరే బోర్ కొడుతుంది ఎక్కడికి వెళ్దాం అనుకున్నారు. పాకాలైన లక్నవరం వెళ్దాం అన్నారు. సరే ఎక్కడికో దగ్గరికి వెళ్దాం పదండి అన్నాను. సరే ఇప్పుడు మా ఇంటికి నుంచి స్టార్ట్ అయ్యాను. సరే let's go, బండి మీద స్టార్ట్ అవుదాం. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి కార్లో జర్నీ స్టార్ట్ చేద్దాం. జర్నీలో మాట్లాడుకుందాం ఎక్కడికి లక్నవరం లేక లేకుంటే పాకాల లేక అనేది ఇంకా ఫిక్స్ కాలేదు. Let's go, journey start చేద్దాం, వెళ్ళిపోదాం. ఇప్పుడే వచ్చాను మా ఫ్రెండ్స్ దగ్గరికి. ఇక్కడ ఉన్నారు ఇద్దరు.
జనాల దగ్గర చూపిస్తాం.
హలో హాయ్, ఏమైంది బ్రో, డ్రైవింగ్ నీదేనా?
నాదే. ఈరోజు నేనే, ఈరోజు నేనే.
అంతేనా? ఓకే వెళ్ళిపోదాం, స్టార్ట్ అయిదాం. ఇంకో ఇద్దరు అక్కడ మన కుప్పల కాడ ఎక్కుతారు కార్లో. వెళ్ళిపోదాం ఇక, let's go start the journey. ఇలా పిచ్చెక్కిపోవాల్సిందే జర్నీ. దారి మధ్యలో ఇక్కడ ఆగాం. మా వాళ్ళు కూడా ఇద్దరు, మిగతా ఇద్దరు కూడా కలిసారు. ఎక్కించుకొని బయలుదేరాం. ఆల్రెడీ మధ్యలో దాకా వచ్చాం. ఇంక ఇక్కడి నుంచి 100 కిలోమీటర్స్ ఉంది, వెళ్ళిపోదాం ఇక, let's go. Banana ఏంటి ఇలా స్పెషల్?
325.
325.
ఇవాళ స్పెషలా?
ఇంటూ 125 పార్ట్ 2కి.
ఇలా లంచ్ చేయలే, అదే స్పెషల్.
ఓ అయ్యా,
లంచ్ చేయలేదా? లేదన్న, ఇలా నైట్ స్పెషల్ నేను ఒకటి అనుకున్నా, స్టోన్ చికెన్ చేద్దాం అనుకుంటున్నా.
ఇవాళ నైటా? నైట్కే పెట్టినావా?
ఎస్, మన నైట్
చీకులు వండుకుందాం ఏందిరా?
తిన్నాడు కదా ఇవాళ.
స్టోన్ చికెన్. రేపు పొద్దున మళ్ళీ మటన్ అనుకుందాంలే.
నేనే కాదు,
సాటర్డే ఇవాళ.
నైట్ స్టోన్ చికెన్ చేసేద్దాం.
సాటర్డే అదే.
చికెన్ అంటే
నేను కూడా తిన్నా.
క్యాంపెయినింగ్ పెట్టేసి స్టోన్ చికెన్ చేద్దాం. స్టోన్ చికెన్ అంటే ఏంటిదంటే స్టోన్ మీద రాయి మీద కాలవడం స్టోన్ చికెన్ అన్న.
ఇప్పుడు ఆ స్టోన్ ఏడ తేవాలి?
బండరాయి మీద కాలుద్దాం చికెన్ని వెరైటీగా
ఏడొక్కాడు ఉంటది కదా.
బాగుంటుంది. స్టోన్ రాళ్ళు దొరికాయన్న రోడ్ల మీద,
అదేలే.
ఫ్లాట్ ఉండే రాయిని మొత్తం మనకు అదంటే పాట్ పెట్టాల్సిన ప్లేస్ లో రాయి పెట్టి అది టూ మచ్ హీట్ అవ్వాలి.
ఫ్లాట్ ఉండే రాయి ఆ ప్లేస్లో రాయి పెట్టాలి. హీట్ అయినాక దాని మీద కాల్చుకోవాలి.
మళ్ళీ అక్కడ మొత్తం
ఆడెవడో చైనా వాడు కనుక ఒక బ్రెడ్ ఒక ఆమ్లెట్ కాల్చుకుంటాడు కదా గట్లా.
అది ఎస్ ఎస్ అదే టైప్లో అంతే కదా అన్న.
అదే అదే
సరేనా
అంతే.
ఏమంటారు నరేష్ అన్న?
ఎవరా అయ్యా కొత్త కొత్త ఐడియాలని చెప్తున్నావు.
కొత్త కొత్త ఏమున్నాయన్న, అప్పుడప్పుడు అలాంటివి చేయాలి.
సరే తీర్చుకో తీర్చుకో, కోరిక తీర్చుకో.
శ్రీకాంత్ అనే మాట్లాడతలేడు.
అదే శ్రీకాంత్ అన్న రేపు దాంట్లో
శ్రీకాంత్ అన్న వదిన ఏం చెప్పిందో.
లెఫ్ట్ ఏమున్నారా?
ఆయిల్ ఎత్తరా, శ్రీకాంత్ అన్న ఏమన్నా దాని మీద ఆయిల్ ఎత్తరా ఆయిల్ ఏడా అని ఆలోచిస్తున్నా.
కంకులా?
ఉన్నాయి కంకులు.
కంకులు రా, ఆపు లెఫ్ట్లో కంకులు.
ఏ ఆయిల్కి లైట్గా వేసిరే అన్న.
ఆయిల్ వేస్తే ఓ రకంగా, ఆయిల్ వేయకపోతే ఓ రకంగా ఉంటుంది కదా.
ఏ కంకులు తింటరా?
తీసుకుందాం అన్న కంకులు కూడా.
కంకులు కంకులు
ముద్ర ఉంటే
ఇప్పుడే నర్సంపేటకి వచ్చాం, చాలా లేట్ అయిపోయింది. టైం వచ్చేసి ఎంత అవుతుందంటే,
8 o'clock. 8
ఎంత అవుతుందన్న టైం?
8.
8 అవుతుంది. లేట్ అయిపోయింది, చాలా స్లోగా వస్తున్నాం. మధ్యలో హన్మకొండలో ఆగాం కొద్దిసేపు మా ఫ్రెండ్ కోసం. ఇంకో ఫ్రెండ్ వచ్చాడు, వెళ్ళిపోతున్నాం. ఇంకో ఇక్కడ నుంచి 20 కిలోమీటర్స్ ఉంది, వెళ్ళిపోదాం. నైట్ వీలైతే క్యాంపెయినింగ్ ఉంటే క్యాంపెయినింగ్ చేద్దాం, లేదంటే రేపు మార్నింగ్ చూస్తా వ్యూ. నైట్ చూస్తా. క్యాంపెయినింగ్ ఒకవేళ అలా ఉందంటే క్యాంపెయినింగ్ చేస్తాం, ఆ వీడియో కూడా పెడతా, అది కూడా తీస్తాను. సో లేదంటే మార్నింగ్. ఓకే, వెళ్ళిపోదాం. ఇక క్యాంపెయినింగ్ మేబీ ఉండకపోవచ్చు అన్నారు, అందుకనే ఆగేస్తాం. రూమ్స్ దొరుకుతాయట, హరిత రిసార్ట్స్ ఉన్నాయట, వెళ్తాం. ఒకవేళ హరిత రిసార్ట్ దొరుకుతాం తీసుకుంటాం, లేదంటే మళ్ళీ రిటర్న్ వచ్చి చికెన్ రూమ్ స్టే చేసి మార్నింగ్ సన్ రైజ్ కాగా వెళ్ళిపోతాం. అట్లానే ఇక్కడ చికెన్ చేపిస్తున్నాం.
కాశీబుగ్గలు ఎక్కడ?
ఇక అక్కడ చికెన్ లేదు కాబట్టి ఇక్కడ చికెన్ చేపిస్తున్నాం. చూడండి,
వెంకట్రామ థియేటర్. Okay okay.
అన్న బాగానే చేస్తుంది చికెన్. నైట్ ఇక చికెన్ తినేసి బిర్యానీ తీసుకొని బిర్యానీ తినేసి మార్నింగ్ వీడియో వీలైతే ఇప్పుడు షూట్ చేస్తా హరితహారం కదా, లేదంటే మార్నింగ్ వ్యూ చూస్తా డైరెక్ట్. ఓకేనా, let's go.
యూట్యూబ్లో చూడు.
హాయ్ ఫ్రెండ్స్, తమ్ముడు మాకు బాగా హెల్ప్ చేస్తాం. నీ పేరేం పేరు?
భవిత్ రాజ్. రాజ్.
భవిత్ రాజ్, బాగుంది పేరు కూడా. తమ్మునికి ఒక లైక్ వేసుకోర్రి, ఓకేనా? బాగా హెల్ప్ చేసింది మాకు వనపర్తిలో, అంటే షాప్ లేడు ఉన్నాయి, ఫుడ్ వనపర్తి నర్సంపేట, సారీ నర్సంపేటలో.
నర్సంపేట నర్సంపేట నర్సంపేట.
ఓకేనా, తమ్ముడికి ఒక హాయ్ వేసుకోండి, ఓ వేసుకోర్రి, ఓకేనా?
శ్రీకాంత్.
ఓకే తమ్ముడు వెళ్తున్నాం మరి, Thank you.
Okay bye.
ఇంట్లో ముందు చెప్తాను.
కాదు తమ్ముడు సబ్స్క్రిప్షన్ చేసిన ఫాలో చేస్తా ఏమిస్తా అంటాడు. తమ్ముడు కెమెరా చూస్తున్నావు, కెమెరా అది కెమెరా కాదు, ఈ లెన్స్ కాదు, లెన్స్ అంటాడు తమ్ముడు. ఎట్లా తమ్ముడు, ఏం చదువుకుంటాను నువ్వు?
7.
7th క్లాసా? తమ్ముడు బాగా కమెడియన్ ఉన్నాడు, బాగా చేస్తాను వీడియోలలో, బాగా పనిచేస్తాడు తమ్ముడు.
ఓకే.
మళ్ళీ వచ్చినప్పుడు నీకు కలిసి ఇక్కనే ఉంటావా?
మనది ఇదంతా సందు.
అంత మొత్తం నీదేనా? సందు బంధుల్లో మొత్తం నువ్వేనా? తమ్ముడు మొత్తం సందు బంధుల్లో మొత్తం తమ్ముడే. నర్సంపేటలో తమ్ముందే మొత్తం హవా, అంతేనా?
మనం వచ్చినామంటే మొత్తం చచ్చిపోవాలి.
ఓకే అంతే అంటు. సరే మరి వెళ్తున్నా, బాయ్.
రైట్. మళ్ళీ.
ఇక్కడ నర్సంపేటలో నైట్ స్టే చేసాం. అక్కడికి హరిత రిసార్ట్కి వెళ్తే రూమ్స్ లేవన్నారు. ఇక్కడనే ఇక్కడ లాడ్జ్లో స్టే చేసాం. అక్కడి నుంచి వెళ్ళి మాదన్నపేట చెరువు ఉంది, ఇక్కడ మంచిగా స్నానం చేయడానికి బాగుంటుంది అన్నారు. ఇక్కడ వెనక టెంపుల్ కూడా ఉంది. మీకు వ్యూ చూపిస్తుంది చూడండి ఎంత బాగుందో, బాగుంది ఇక్కడ వ్యూ.
బాగున్నా స్నానం చేస్తుండు. వాటర్ బాగున్నాయి, వేడిగున్నాయా?
హైలైట్ ఉన్నాయి కానీ లోపల పోతే చల్లగా ఉన్నాయి మళ్ళీ. అంటే
పోదు. ఈయన గీత రాదు,
ఏయ్
ఈయన గీత రాదు. చిన్నప్పుడు నేర్చుకోమంటే భయపడి ఆగిండు. ఇప్పుడు వచ్చి నాకు ఈత రాదు అయ్యా, మెట్లైన కూర్చొని స్నానం చేస్తా అంటాడు. దిగడానికి ఎంత భయపడుతున్నా. చిన్నప్పుడు ఇది నేర్చుకోవాలి. అందుకే నీ పిల్లల కన్నా నేర్పి, సరేనా? ఎవరైనా చిన్నపిల్లలు నేర్పియండి. స్విమ్మింగ్ పూల్, బాయిలు ఉంటాయి బాయిలు, చెరువులు ఉంటే చెరువులు,
నేను ఆడదాము కొంటలు ఉంటే కొంటలు.
కుంటలు ఉంటే కుంటలు.
ఇది దాకా రాదు, ఏనే ఉంది.
ఎన్నో ఈత నేర్పిస్తే ఇలాంటి టైంలో పనిచేస్తుంది. ప్రమాదం వచ్చినప్పుడు కూడా పనిచేస్తుంది.
ఇదేనా ఇక
ఎప్పుడైనా చెప్పలేం కదా ఎటువంటి ప్రమాదం వచ్చేది.
బాగానే వస్తుండే, పోతున్నాడు.
ఇది లోతు.
లో తక్కువనే ఉందన్న, పో దిగు, దిగనా?
దున్కో రాదు.
రాదా?
మీ ఇద్దరికి రాదు, ముగ్గురికి రాదు మొత్తం.
ఓ అమ్మ, నువ్వు వరంగల్ చుట్టుపక్కల ఎట్లా
సార్ ఓడు లోపలికి కొంచెం ముందుగో, కొంచెం ముందుగో, కొంచెం ముందుగానా?
తలకానే ఉంది మన ఆగి చాలు.
వచ్చేసిందిరా రాబే.
పోనాట పో, భయపడతాను పో.
ఒక స్టెప్ వెనక్కి వచ్చినా ఈ రెండే చేస్తున్నాయి అంతే.
పోతా నువ్వు అటు పోవా.
గటెందుకన్నా పోరానా, అటు పో. ఏంది నరేష్ అన్న పో,
స్టంట్లు ఎత్తున్నాను నువ్వు, నేను ముందు ఇస్తున్నా.
అది అయిపోయింది, అదో పడుకున్నాడు.
వస్తాడు. అట్లా పోవాలన్నా, పోనా నరేష్ అన్న పో.
ఆడికి పోయేది మళ్ళీ రావద్దా?
ఈత కొట్టున్నా.
ఏం కాదన్నా మీ లాక్క తప్పు.
అందుకే లోపల ఉండి మాట్లాడు.
అక్కడ ఉన్నారు ఇద్దరు ఉన్నారన్నా పో. ఇంత భయం పొమ్మంటే ఏడికి పోయేదట చూడు, అంటున్నది నీది.
ఆడ భయం అది ఉంది. ఇట్లా ఇట్లా పోతా కావాలి.
ఆ పోయిరా పో, అట్లా పో. పోనా పైన చూస్తానా వీడియో చూస్తుంది ఇప్పుడు.
జరుగుతున్నాడు, నేను ఎక్కుతున్నా ఇక.
అలాగే చాలదా. వాటర్ బాగున్నాయి, మస్తు ఎంజాయ్ చేస్తాను. ఎంజాయ్ ఎంజాయ్ పండుగ పండుగ.
పండుగ పండుగ.
ఈత రానులు ఇట్లుంటారు, ఈత నేర్చుకోవాలని చెప్తాను అందుకే.
ఇప్పుడు కొట్టినా కదా ఈత.
దాన్ని ఈత రావడం కాదు, ముందుకు పో, కొంచెం ముందుకు పో, అటు అటు పో. ఈ మెట్ల కాడ కాదు, అటు లోపలికి పో. నవ్వుతావేందన్నా, మెట్ల కాడికి పో.
చూడు ఈత ఇది
అంతేనా గడ్డపార ఈత.
గడపారు ఈత.
అయిపోయింది, స్నానం చేసినాం చెరువులో, బాగా ఎంజాయ్ చేసినాం, మంచిగా ఈత కొట్టేసినాం.
ఏ
చాలా రోజులు కొత్త పాత రోజులు గుర్తొచ్చినాయి, చిన్నప్పుడు ఆ చెర్లల్లా వాగులల్లా కుంటలల్లా దునికి ఎంజాయ్ చేసిన గుర్తొచ్చింది చాలా రోజుల తర్వాత.
అందరికన్నా బాగా ఈత నేనే కొట్టిన, బాగా ఈత నేనే కొట్టిన.
ఇదిగో
వీళ్ళెవరు కొట్టలే ఈత,
ఈత కొట్టినా నేను మెట్ల కాడ నిలబడి మునిగినావా,
ఇదిగో వండుకుంటున్నారు వాళ్ళు.
అట్లుంటుంది నీతో మళ్ళా.
చాలా బాగా కొట్టిన ఈత.
సీనానా ఎట్లుంది ఎక్స్పీరియన్స్?
బాగుంది, సూపర్ ఉంటుంది.
ఏమన్నా చెప్పన్నా ఇంకా చిన్నప్పుడు ఈత కొట్టిన కుంటలల్లా
చిన్నప్పుడు నేను కొట్ల, నాకు ఈత రాదు స్వతహాగా.
కొట్టలే? అబ్బో జోక్, ఈత కొట్టదే అలా దొరికినావా? ఈత రాదే.
ఏదో అట్లా.
బాగా చేసి వెళ్తున్నాం, పాకాల లేక్ వెళ్తున్నాం. అక్కడ వెళ్ళి బోటింగ్ ఉంటే బోటింగ్ చేద్దాం. వంటకు కావాల్సిన సామాన్ తీసుకోవడానికి మార్కెట్కి వచ్చాం. ఇది మావాడల్లా టమాటాను ఉల్లిగడ్డలు తీసుకున్నాడు, ఇంకా కొత్తిమీర కూడా తీసుకున్నావు కానా? కొత్తిమీర కూడా తీసుకున్నాడు.
మిర్చి సన్న మిర్చి చూడుర్రి, అది దొడ్డు ఉంది అన్న.
మిర్చి కావాలి, మిర్చిను సామాన్ మొత్తం తీసుకున్నాం, వెళ్ళిపోతున్నాం.
అల్లం పేస్ట్.
అయిపోయింది. అల్లం అన్నీ తీసుకున్నానా మొత్తం టోటల్ క్లోజ్. పాకాల లేక్ వచ్చాం, కాకపోతే ఇక్కడ అనుకున్నంత ఏం లేదు పాకాల లేక్. ఇక్కడ లక్నో బెటర్ దీనికన్నా. మొత్తం ఇప్పటికి వెళ్దాం, లోపలికి వెళ్తున్నాం. ఇక్కడికి వెళ్తున్నారు మా వాళ్ళు.
కూర్చుంటావా అన్న? ఇది వ్యూ పాయింట్ కావచ్చు, ఎక్కి చూద్దాం పైకి.
కెమెరా ఎందుకు తీస్తలేవు?
తీస్తున్నా,
ఇది కాదు,
పెద్ద కెమెరానా?
అలానే ఉంది.
ఆయన ఇంకేమన్నా గాడికే.
తీస్తున్నా.
ఇక్కడి వ్యూ పాయింట్. బోటింగ్ లేదట, డిసప్పాయింటెడ్. కొంచెం పైకి ఎక్కుదాం, పైకి ఉంది అనుకున్నంత ఏం లేదు. పాకాల లేక్ డెవలప్ చేస్తే బాగుంటుంది కావచ్చు, కానీ నేను డెవలప్ చేయలేదు. ఇది పైకి వెళ్ళి ఫారెస్ట్, మొత్తం ఫారెస్ట్ ఇది. చిచ్చెట్ బాగుందా? ఈ ప్లేస్ బాగుందా? ఇక్కడ
ఈవినింగ్ టైంలో వస్తే ఈ ప్లేస్ చాలా బాగుంటుంది.
పక్షులు, ఇవన్నీ పక్షులు ఉన్నాయట ఇక్కడ. పులులు ఉన్నాయి ఇక్కడ? లేవు కదా, అడవి దున్నాలు కూడా లేవు. కాబట్టి ఫోటోలు పెట్టారు, జింకలు ఉంటాయి.
అవుతాయి.
ఇది నడుచుకుంటూ పోతాను. ఇది వ్యూ, కిందికి ఇంకో వ్యూ పాయింట్ ఉంది, అక్కడికి వెళ్తున్నాం.
ఇది
ఇది వ్యూ పాయింట్. కాకపోతే ఇక్కడ చూస్తే సేమ్ మన వైజాగ్ కాలనీ వేనాం కదా అన్న, వైజాగ్ కాలనీ వేనాం కదా, సేమ్ అదే టైప్లో అనిపిస్తుంది చూస్తే.
వాటర్ ట్యాంక్ ఏం చెప్తారు?
సాగర్ బ్యాక్ వాటర్ కదా, ఇది నార్మల్ చెరువు. ఇది చెరువే కదా అన్న, చెరువే కదా, చెరువే. వ్యూ అంత ఏం అనిపించట్లే కదా. బోటింగ్ లేదన్న, బోటింగ్ ఉంటే మంచిగా అనిపిస్తుంది ఇలాంటి కాడ. బోటింగ్ లేదు, ఏం లేదు, అన్ని బంద్ పెట్టినాం. మళ్ళీ దీనికి ఎంట్రీ ఫీజు 40 రూపీస్ అట ఈచ్ వన్ పర్సన్. కారు బైక్లకైతే, కారుకి అయితే 30 అట, బైక్ అయితే 20 అట.
ఫస్ట్ అసలు బోటింగ్ చేయడానికి రీజన్ ఏంటో కనుక్కోవాలి.
బోటింగ్ లేనప్పుడు ఈ వసూళ్ళు ఎందుకు అర్థమవుతుంది. డెవలప్ చేసిల్లంటే వసూళ్ళు ఎందుకు, ఏం లేవు. ఏం లేనప్పుడు వసూళ్ళు ఎందుకు, డెవలప్ లేనప్పుడు ఎందుకు ఇవన్నీ.
Only need boating.
No boating. నోనా నీళ్ళకు
ఎండ్రకాయ ఇంతలా.
ఉందా? పట్టు తీయన్న, పట్టాను ఏం కాదు, తీయన్న రెండు చేతులు పట్టచ్చుగా నీకు. జరుగు చూపిస్తా.
వస్తూనే ఉంది. ఇది ఇంకో నాలుగు దొరికితే సరిపోద్ది మన కర్రీకి.
ఇక్కడ ఎండ్రికాయ ఉంది,
ఇవి పట్టుకోకుండా ఉంటే అయిపోతాయి. ఇవి ఉంది కదా, బాగా స్టిఫ్.
కట్ చేసి
ఈ కట్ట కూడా ఇట్లా కట్ చేస్తాయి.
तू अम्मी पीछे से पकड़ना, पीछे नहीं कर सकता।
ఇచ్చేసే పక్కన
చాలు తీసుకొని పోతా అవి. ఇంకో 2-3 దొరికితే ఫ్రై అవుతుంది అంటావా?
ఫ్రై అవుతుంది.
క్రాబ్స్ పెట్టారు మామూలు, మంచిగా ఎంజాయ్ చేస్తారు, దాంతో ఆడుకుంటారు. కట్టేసి కథం. బోటింగ్ ఏడ? బోటింగ్ కూడా, బోట్లు కూడా లేవు కదన్నా. ఇంకో మీ ప్యాంట్ వెళ్తున్నా, ఏ ప్యాంట్ వాటర్లు వేసేసి
అసలు అట్లా అట్లా ముట్టుకుంటే
అది పట్టుకోవాలి, అట్లే పట్టుకోవాలి.
ఏయ్ వాటర్లే
ముసలి అందుకోవాలి.
ఏ పడ్డది వాటర్లో.
వెళ్ళిపోయింది అటు.
అన్న కెమెరా తీసుకురా.
చెట్టు ఎవరు లేరు. వాటర్ వీడికి వచ్చేది ఆ చెట్టు పైకి ఆడికి వచ్చింది.
ఒక బాగుంటుంది అన్న, షూటింగ్ కూడా తీయచ్చు అక్కడ ఆ ప్లేస్లో.
అది దారి లేదు.
ఈ ప్లేస్లో షూటింగ్ కూడా తీయచ్చు, బాగుంది.
ముసలి కూడా ప్లేస్ అవే ప్లేస్ మంచిగా.
వాటికి అవే ప్లేస్ మంచిగా.
ఇగో
ఇంకోటి మర్చిపోయి, ఇంట్లో ముసలు ఉన్నాయట ఈ చెరువులో. పాకాలు అక్కడ ఉన్నట్టుందన్న, అక్కడ ఆడొకటి ఆడొకటి కదా.
పొడుగు
ముసలారా
అవి చూడు చేపలు ఎక్కువ ఉన్నాయి చూడగో, ఆ పొడుగున్నాయి చూడు, ఉన్నాయి అవును ఉన్నట్టున్నాయన్నా.
ఎంత పొడుగు ఉంటుంది కదా, వాడ పొడుగున్నది చూడగా. జూమ్ ఎంతవరకు పోతుందో ట్రై.
ఒక్కసారి ట్రై చేద్దాం అవి.
కరెక్ట్గా అవుతుంది.
ఏ లేదన్నా, అంతగానో కట్టి ఉంటుంది అన్న.
గంతగా అనుకుంటారా?
అది చూడు మీకు కనిపిస్తుంటుంది, చిన్న మార్క్ లెక్క ఉంది ఈ చెట్ల పక్కన చూడండి. ఎక్కడ అంటే మీకు చూపిస్తా ఒక్కసారి చేద్దాం. ఇంకో ఇక్కడ ఇదే ప్లేస్లో ఉన్నది చూడండి, అక్కడ ఒకటి,
దాన్ని ఇక్కడ కూడా పెద్ద పెద్ద ఉంది.
పెద్ద పెద్ద ముసళ్ళు ఉన్నాయంట వారా.
ఇంకో ఇక్కడ ఒకటి.
ముసలి.
ఇప్పటి కాదట, నిన్నటి సందు చాలా రోజుల సందు ఉన్నాయట ఇక్కడ.
గట్టిగా పెట్టినా కెమెరా.
ఇంకా జూమ్ చేస్తున్నా, జూమ్ అవుట్. ముసళ్ళు ఉన్నాయట ఈ చెరువులో, అందుకే వీళ్ళకి ఎవరిని దిగరికి ఈత కొట్టనికి not allowed. ఇక్కడ కూడా ఉన్నట్టుంది నాకు ఒక్కటి చూడు
అయిపోయింది అయిపోయింది.
కదా.
అవునవును.
మంచి ప్లేస్ చూపిస్తున్నా చూడండి. టాప్ చూడండి, పోతున్నాం ప్లేస్కి. బాగున్నది, చాలా బాగుంది ప్లేస్, కనిపిస్తుంది కదా, బాగుంది ప్లేస్ అయితే అదిరిపోయింది. బండ్లు కూడా ఆడుకోవచ్చు, మంచిగా తిరగచ్చు. వావ్, ఇంకోటి ఇక్కడ చూపిస్తాను, ఇంకా బాగుంది. బాబు ఈత కొడుతుండు, బాబు ఈత కొడుతాడు.
సినిమా షూటింగ్లో కూడా మస్తు పనిచేస్తుంది. ఈ చెట్టు చూడండి ఎంత బాగుందో. చెప్పు ఇప్పుడు చెప్పు.
ఇక్కడ ఫోటో చేసినాను.
ఈయన కట్టలేరుతాను సార్.
మీరు ఆడకండి రా, కూర్చోండి. బాను
కట్టెల కోసం వెతుకులాట, అడవిలో దున్నల్లా వెతుకుతున్నా.
అరే ఈ సైడ్ మంచిగా ఉంది కదా నీళ్ళ పక్కనే. నిజంగా
ఏం చేస్తున్నారు బ్రో ఇక్కడ?
ఈడే బెటర్.
ఇలా కోతులు వచ్చినాయి ఎవరిదాకా చాలా కోతులు వచ్చినాయి.
ఇది పెట్టుకుందాం
గుంపు వచ్చింది తెలుసా, చాలా గుంపు ఉంది, పెద్ద గుంపు ఉంది ఇందులో.
అంటే ఒకటి మనకేంటంటే అడుగు చుట్టూ చుట్టూ 360 డిగ్రీ చూడాలి. ఇటైతే ఓన్లీ ఇటు సైడ్ చూసుకోవాలి. ఇటు సైడ్ వాటర్ ఉంది కాబట్టి కోతులు ఇటు సైడ్ నుంచి రావు.
పోతుంది దాంట్లో.
ఓ wow, it's amazing idea. ఈ ఐడియా ఇంక ఎప్పుడైనా ఉన్నదా? Wow, జింగ్ జింగ్, amazing idea.
వేరే దాంట్లో
ఏదా
ఓకేనా?
ఆడ వేసి కట్టలేసి వచ్చిన అంత కష్టపడి Srikanth Kishore అనేది ఊడ్చిండు కూడా.
What bro, what to do, what not to do?
వస్తుంది, చాలా బాగుంది.
ఊడిసినా మొత్తం సూపర్ ఊడిసినది.
Place మాత్రం పిచ్చెక్కిచ్చిందన్న. అసలు సినిమా షూటింగ్ కూడా చేసుకోవచ్చు అన్న. అది ఇంత బాగుంటుంది అనుకోలే ప్లేస్ నేను.
వద్దుదా బా, వద్దుదా.
స్మెల్ కూడా వస్తుందేమో దీనికి.
ఓ నిప్పులు ఉన్నాయి బ్రో. ఓ అగ్గి నిప్పులు చెప్పచ్చు కదా బ్రో, తప్పే.
అటే పోదాం దా, అటే పోదాం.
వావ్ ఎట్లా ఉంది బ్రో లొకేషన్? చెట్లు అన్న అది ఒక టైప్ ఆఫ్ ఊడలాంటిది, ఊడలాంటి చెట్టు. పిల్లల మర్రి చెట్టు లేక ఊడల మర్రి చెట్టు.
మూడైంది.
మర్రి చెట్టు ఏం కాదులే కానీ
బాగానే వద్దులే, రారా.
మా ఊర్లో చెట్టు మించాలి కట్టెలు ఇస్తారు. ఎండిపోయిన కట్టెలు చెట్టు మీద ఉన్నాయి, అవి ఇస్తారు.
ఇక అది పట్టుకొని దుంకినా సరే కిందికి.
ఎంత సాహసం, మామూలు సాహసం కాదు మా వాళ్ళది.
ఎండింది, ఈ ముక్క ఎండింది, ఆ ముక్క ముక్క జాయింట్ ఉందిరా.
అది అక్కడి వరకు ఎండింది, మిగతా జాయింట్ ఉంది అన్న, పచ్చిగుంది పైకి, అది రాదిగా. ఎందుకు సాహసం? మీరు చెట్లతో ప్రయోగాలు చేయొద్దు బ్రో, ఆగండి ఇక.
వార్పు కార్యక్రమంలో మొదటి ఘట్టం కూరగాయలు కట్ చేయడం.
ఇక్కడ అన్న కూరగాయలు కట్ చేస్తుండు.
లాస్ట్లో అవసరం లేదుగా.
ఆహా, ఇక్కడ కూరగాయల కటింగ్. ఇక్కడ అన్న బౌల్కి అన్న సరుపు తీసుకో, సరుపును ఆడ సరుపు వేసుకో, కొన్ని వాటర్ పోసుకో.
అదే వాటర్ కావాలి.
అన్న కొన్ని వాటర్ పోయి వాడా. అన్న బౌల్కి పెడుతుండు మట్టి. ఇక్కడ సీనన్న మంట కావుతాడు, మంట పెట్టుకొని
చలిమంట.
చలి మంట, భోగి మంటనా నరేష్ అన్న ఏ అంటాడు.
చలిమంట కాదు, వినేవాడు.
తినే వంట.
తినడానికి పెట్టుకున్న వంట.
వంట స్టార్ట్.
చికెన్ పెడుతున్నావు ఇప్పుడు.
ఆయిల్
మిర్చి,
ఇది
ఇది వరకు అల్లవరం ఇది మూడు
ఉన్నాయి కొంచెం వెయ్యి ఫస్ట్. శ్రీకాంత్
మసాలా, మసాలా, అల్లం పేస్ట్ వెయ్యను ఇక తప్పదు.
అబ్బో అల్లం పేస్ట్ ఏ
కనపడుతుంది కదా.
అది మటన్
మటన్ వేస్తున్నారు. పట్టుకోండి ఎందుకని మంచిది. కోతులు మాత్రం బీభత్సంగా వస్తున్నాయి ఇక్కడ వంట చేస్తుంటే. ఇక్కడ చూడండి ఎట్లా వస్తుందో అది. అక్కడ ఒక బ్యాచ్ ఉంది, అక్కడ బ్యాచ్ బ్యాచ్ ఉంది, బెటాలియన్ ఉంది అక్కడ, పెద్ద బెటాలియన్ ఉంది అక్కడ రోడ్లో. ఇటు వస్తున్నాయి మొత్తం. ఈ చెట్ల మీద ఉన్నాయి, మళ్ళా పైనే ఉన్నాయి. ఇలా కనిపించకపోవచ్చు మీకు.
ఎందుకు
లేకపోతే ఆవురే
సాల్టే సాల్టే
అమ్మ గోళ అయిపోయింది ఆల్రెడీ వేయడం కూడా.
సాల్ట్.
శుద్ధ సాల్ట్ అంట.
కారం వేస్తున్నారు.
సినిమా ఫేమస్ దానికే కదా, ఏదైనా సపోర్ట్ సపోర్టే.
అంత వేస్తున్నావు మరి సాల్ట్ ఎందుకంటే తక్కువ. ఇగో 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 ఒక్కటి కాదు రెండు ఇస్తున్నా పట్టు.
ఈ చేయి ఖాళీనే ఉందిగా.
నీకు ఇలా అడుగున ఏం చేసిండంటే మనోడు ఏడు రాసిండు అడుగున మట్టి, అదే ప్రాబ్లం.
టమాటా వేస్తాం.
ఏ బాబు పో.
ఎంత బాగా వచ్చిందో, మస్తు వచ్చింది. ఇక్కడ చికెన్ కర్రీ అది నేను స్టార్ట్ చేస్తాను. అదిగో ఇక్కడ ఆయిల్ పోసేసాం చికెన్ కర్రీ.
ఎక్కువైంది.
వేసేసాడు చికెన్ కర్రీలో ఉల్లిగడ్డ స్టార్ట్.
ఇంకో రంజిత్ ఇది
మటన్ రెండు ఉన్నాయి.
పక్కన పెట్టు మళ్ళీ.
ఉందన్నా. ధనియాల పొడి మసాలా వేసిండ్రు. ఇక్కడ ఆనియన్స్ వేసిండ్రు, మగ్గుతున్నాయి.
అలాగే
లాస్ట్
ఇగో నీళ్ళు
ఎన్ని కావాలో
నిండా కావాలి.
అన్నీ కావాలి నాకు.
ఇగో.
అది పెట్టాల్సింది.
అంతే మంచి.
కొత్తిమీర లాస్ట్లో ఇందాక తాలుకున్నప్పుడు లాస్ట్లో
లాస్ట్ కానీ ఒక రౌండ్ ఇప్పుడు దాకా ఇచ్చింది అనుకో ఎరా.
అల్లం పేస్ట్ వేస్తున్నాడు, చికెన్ వేస్తున్నా అన్న. ఇక్కడ అన్న కోతుల కొడుతుండు, కోతుల వేట,
అందులో పెట్టినాడు.
కోతుల వేట. కోతులు మామూలుగా పైకి రావట్లే, కోతులు పైకి వస్తున్నాయి, మంట పెడుతుండు. ఏమంటారు అన్న, కోతులు ఏదన్నా మీదకి వస్తున్నాయి
వాటి ప్లేస్లోకి మనం
అంతే అంటావా? వాటి ప్లేస్లోకి మనం వచ్చినాం కాబట్టి. అంటే లేదంటే ఫంక్షన్ చేసుకున్నాం అనుకో, చిన్న పార్టీ, మస్తు మంచి ప్లేస్ ఇది, బాగుంది ప్లేస్. ఉప్పు కారం టమాటా అన్నీ వేసేసిండు. ఒక గంట సేపు ఉడకనిస్తే వాటర్ పోసుకొని అయిపోతుంది కర్రీ, చికెన్ కర్రీ కూడా కంప్లీట్ అయిపోతుంది.
నీళ్ళు
ఆల్మోస్ట్ అయిపోయినట్టే కర్రీ, ఉడికినట్టేనా?
అదే నీళ్ళు పోద్దామా అని.
ఏందది,
వాటర్ పోసేస్తే అయిపోతుంది. బాడీ లేనా? వాటర్ పోసేస్తుంటే
నీళ్ళు పడతాయి అన్న.
చాలు చాలు చాలు
మొత్తం ఉడికి ఉడికి దగ్గర రాని నీళ్ళు.
చాలబ్బా.
కర్రీ ఉడికేసింది, మొత్తం అయిపోయింది. దించుకొని కొంచెం ఫేస్ వాష్ చేసుకొని తినేయడమే. చికెన్ కర్రీ కూడా ఉడికేసింది. వంట అయిపోయింది. కొంచెం వంట చేసే వరకు మొత్తం ముఖం అంతా అట్లా అయింది. కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళేసి తిందాం. ప్లేస్ మాత్రం అదిరిపోయింది, కిరాకుంది, చూడొచ్చు మీరు కూడా. వాటర్ కూడా బాగున్నాయి. ఎప్పుడో స్నానం చేసినాం, ఇప్పుడు మళ్ళీ స్నానం చేద్దాం అంటే చలికాలం కదా, చల్లగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కంపల్సరీ చేయండి. Please subscribe to my channel Kirak things. Don't miss. Video బాగుంది, బాగా వచ్చింది అనుకుంటున్నా, చూద్దాం. వీడియో అయితే బాగా వచ్చింది, వ్యూ బాగుంది. పాకాల లేక్ కన్నా ఈ లోపలి పాకాల లేక్ నుండి కొంచెం మళ్ళీ వరగాదు నర్సంపేట పోయే రూట్లో కొంచెం ముందుకు వచ్చినాక ఒక 2 కిలోమీటర్స్ వచ్చినాక రైట్ సైడ్లో కొంచెం కాలువ పక్క నుండి లోపలికి వస్తే ఫారెస్ట్ లేక్ ఉంది, అందులో లోపల ఉంది వాటర్. చిన్న బ్యారేజ్ లెక్క కట్టిల్లు, దీనికి వెళ్ళి వాటర్ పోతున్నాయి. వాటర్ అయినా ప్లేస్ మాత్రం షూటింగ్కి మస్తు పనిచేస్తుంది, షూటింగ్ కూడా తీసుకోవచ్చు. చూడండి ప్లేస్ ఎట్లుందో.
అటు సైడ్ షూటింగ్ స్పాట్ కూడా. ఇది మాత్రం అదిరిపోయింది, బాగుంది place. Please subscribe to my channel. Okay, తినేసి బయలుదేరిపోతాం. Okay, bye.